Hi friends, welcome to BankNifty Boss YouTube ఛానల్కి. ఈరోజు జనవరి ఆరవ తారీఖు మంగళవారం. ఈరోజు మార్కెట్లో మనకి నిఫ్టీలో వీక్లీ సెటిల్మెంట్ అయితే జరిగింది. నిన్నే కాస్త బెటర్ ఏమనిపించింది, ఎందుకంటే నిఫ్టీ నిన్న నెగిటివ్ జోన్లో ఫ్లాట్గా ఓపెన్ అయింది. ఆ తర్వాత మంచి రికవరీ వచ్చింది, ఆ తర్వాత పడింది. ఫార్మేట్ పర్ఫెక్ట్గా ఉందన్నమాట. కానీ ఈరోజు మార్కెట్ ఓపెనింగ్ ఓపెనింగే వీక్ సిగ్నల్స్ అయితే ఇచ్చింది. మార్కెట్లో పెద్దగా రికవరీ రాలేదు, కానీ రోజు మొత్తం మీద విపరీతమైన నష్టాలు వచ్చినాయి. యాక్చువల్గా ఈరోజు గ్లోబల్ క్యూస్ ప్రకారం సూపర్బ్ గ్యాప్ అప్ అయితే ఉండాలి, మంచి అద్భుతమైన రేంజ్కి వెళ్ళాలి. ఇదే గత రాత్రి కూడా నేను ఎక్స్పెక్ట్ చేశాను. కాకపోతే ఈరోజు మార్కెట్ని మనకి Reliance ద్వారా చాలా పెద్ద నష్టం జరిగింది. Relianceలో ఐదు పర్సెంట్ నష్టం అంటే అది మామూలు విషయం కాదు. అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంకు ఏడిఆర్ గత రాత్రి అమెరికన్ మార్కెట్లో దాదాపు సిక్స్ పర్సెంట్ పడింది, ఆరు పర్సెంట్. అటువంటిది ఈరోజు మన మార్కెట్లో దాదాపు టూ పర్సెంట్ నష్టాలతో ఉంది. అదొక దెబ్బ పడింది. ఆ తర్వాత మిడ్ క్యాప్ స్టాక్స్లో కూడా చాలా పెద్ద ఎత్తున నష్టాలు అయితే వచ్చినాయి అనమాట. అందువల్ల ఈరోజు నిఫ్టీలో మాత్రం, నిఫ్టీ సెన్సెక్స్లో మాత్రం మంచి నష్టాలే కొనసాగాయి ఈ రోజంతా కూడాను. బ్యాంక్ నిఫ్టీ, బ్యాంక్ ఎక్స్ పర్వాలేదు, మంచి రికవరీ అయితే వచ్చింది. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా బ్యాంక్ నిఫ్టీకి పెద్దగా సపోర్ట్ రాకపోయినా మిగతా బ్యాంక్కి అంటే సంబంధించి ఏవైతే హెవీ వెయిట్స్ ఉన్నాయో అవన్నీ కూడా మంచి లాభాలతో ఉండడం ద్వారా ఈరోజు బ్యాంక్ ఎక్స్ అలాగే బ్యాంక్ నిఫ్టీకి మంచి లాభాలని చెప్పొచ్చు. గొప్ప లాభాలు కాదు కానీ పర్వాలేదని చెప్పొచ్చు. సో ఈరోజు కొంప ముంచిన Reliance జతగా హెచ్డిఎఫ్సి బ్యాంకు నిఫ్టీలో రోజంతా నష్టాలే. అలాగే రష్యా డిస్కౌంట్ ఆయిల్ ఇక కష్టమే. ఇది Relianceకి సంబంధించి చాలా చాలా పెద్ద బ్యాడ్ న్యూస్ అనమాట, నెగిటివ్ న్యూస్. అలాగే ఒక్క రోజులో దాదాపు నూట అరవై రెండు కోట్ల రూపాయలు నష్టపోయిన డీమార్ట్ అధినేత ఉన్నారు కదా Damani, ఆయనకి ఈరోజు చాలా పెద్ద మొత్తంలో నష్టమైతే వచ్చింది. ఈ వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్తి వీడియోలోకి వెళ్లే ముందు ఎప్పటిలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్. ఫస్ట్ టైము మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందడం కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా స్వింగ్ ట్రేడింగు అంటే ఈక్విటీలో పెట్టుబడి, అలాగే ఇంట్రాడే ఆప్షన్స్, స్టాక్ ఆప్షన్స్ లేదా ఇండెక్స్ ఆప్షన్స్ అంటే ఇంట్రాడే మన ఇండెక్స్లో చేసేటువంటి bank Nifty, Nifty, Sensex, fin Nifty లేదా మిడ్ క్యాప్ నిఫ్టీ, ఈ విధమైన ఇంట్రాడే కొరకు ఉపయోగపడే ఇండెక్స్ ఆప్షన్స్. అలాగే సెలెక్ట్గా అంటే మనం పెన్నీ స్టాక్స్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి లాంగ్ టర్మ్ కోసం. అలాగే crude and commodity, crude and కమోడిటీలో crude, natural gas చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ఈ మధ్య మనం సిల్వర్, గోల్డ్ వీటి మీద కూడా కాస్త దృష్టి పెట్టామని చెప్పొచ్చు అనమాట. వీటిలో మనం ఎంట్రీ ఎలా తీసుకోవాలి, అసలు వీటి కోసం ఎటువంటి డేటా తీసుకోవాలి, వీటిని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, వీటిలో పెట్టుబడి ఎలా పెట్టుకుంటూ వెళ్ళాలి, వీటన్నిటి మీద ఒక్కొక్కటి అంటే విడివిడిగా మనకి సబ్జెక్ట్ వైజ్ అవగాహన కార్యక్రమాలు అయితే మనం నిర్వహించుకుంటున్నాం. వీటి పట్ల మీకు ఆసక్తి ఉంటే అంటే ట్రైనింగ్ కావచ్చు లేదా మెంటర్షిప్ కోసం మీరు ఖచ్చితంగా మన వాట్సాప్ నెంబర్కి చాటింగ్ చేసి పూర్తి వివరాలు అయితే పొందవచ్చు. ఇక పూర్తి వీడియోలోకి వెళదాం. సో నిఫ్టీ సెన్సెక్స్ రోజు మొత్తం మీద హెవీ వెయిట్స్ ద్వారా వచ్చిన నష్టంతో రోజు మొత్తం మీద నష్టాలతో ఉన్నాయి. కేవలం హెచ్డిఎఫ్సి బ్యాంకు, Reliance అలాగే ఐటీలో కొన్ని స్టాక్స్ వల్ల వచ్చిన నష్టంతోనే ఈరోజు సెన్సెక్స్, నిఫ్టీ మాత్రం నష్టాలను రోజు మొత్తం మీద నష్టాలను ఉన్నాయి. బ్యాంక్ ఎక్స్, బ్యాంక్ నిఫ్టీ ఇంతకుముందు చెప్పినట్టుగానే పర్వాలేదని చెప్పొచ్చు అనమాట. సెన్సెక్స్ దాదాపు మూడు వందల డెబ్బై ఏడు పాయింట్ నష్టంతోనే ఎనభై ఐదు వేల అరవై మూడు వద్ద క్లోజ్ అయింది. బ్యాంక్ ఎక్స్ మధ్యలో దాదాపు మూడు వందల పాయింట్ లాభానికి వెళ్ళింది, కానీ చివరికి ఇది కూడా ప్రాఫిట్ బుకింగ్ జరిగింది. డెబ్బై ఏడు పాయింట్ల లాభంతోనే అరవై ఏడు వేల ఐదు వందల యాభై ఐదు వద్ద క్లోజ్ అయింది. నిఫ్టీ ఫిఫ్టీ దాదాపు డెబ్బై రెండు పాయింట్ నష్టంతో ఇరవై ఆరు వేల నూట డెబ్బై ఎనిమిది వద్ద క్లోజ్ అయింది. మిడ్ సెలెక్ట్ పర్వాలేదు, కేవలం ఒక పదకొండు పాయింట్ నష్టంతో పదమూడు వేల తొమ్మిది వందల యాభై ఏడు వద్ద క్లోజ్ అయింది. నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీ మాత్రం డెబ్బై నాలుగు పాయింట్ లాభంతో అరవై వేల నూట పద్దెనిమిది వద్ద క్లోజ్ అయింది. అలాగే నిఫ్టీ ఫైనాన్షియల్ సర్వీసెస్ తొంభై మూడు పాయింట్ లాభంతో ఇరవై ఏడు వేల తొమ్మిది వందల నలభై ఐదు వద్ద క్లోజ్ అయింది. చెప్పాలంటే కేవలం మూడు నాలుగు స్టాక్స్ మాత్రమే సెన్సెక్స్కి నిఫ్టీకి నష్టాలని కలుగజేశాయి. Reliance అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఇందులో ప్రధానమైనది అనమాట. Reliance ఎందుకు ఈరోజు ఐదు పర్సెంట్ పడిందో కాస్త ముందు ముందు వివరంగా చూసే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మార్నింగ్ Reliance గురించి బ్లూంబర్గ్ ఒక వార్తనైతే ప్రచురించిందనమాట. ఎందుకంటే రష్యా నుంచి Reliance నిరంతరంగా సబ్సిడీ రేట్ల మీద క్రూడ్ ఆయిల్ దిగుమతి చేసుకుంటుంది. చాలా వరకు కూడా కంటైనర్స్ అన్నీ కూడా జామ్నగర్కి చేరాయని చెప్పి ఒక పెద్ద వార్త అయితే వచ్చింది. సో దీని ద్వారా Reliance నుండి మార్కెట్కి మాత్రం చాలా పెద్ద దెబ్బ పడింది. రోజు దాదాపు ఐదు పర్సెంట్ నష్టాలంటే రిలయన్స్లో ఫైవ్ పర్సెంట్ లాసెస్ అంటే చాలా చాలా ఘోరమైన విషయం అనమాట. ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఇంతగా పడలేదు. One percent two percent okay, ఐదు పర్సెంట్ పడినప్పుడు Reliance Nifty కోలుకునే అవకాశం లేదు. Reliance ఈ న్యూస్ని ఖండించింది. ఇప్పటి వరకు మేము రష్యన్ ఆయిల్ కొనలేదు ఈ నెలలో, అలాగే ఈ నెలలో మాకు రష్యా నుంచి వచ్చే క్రూడ్ కంటైనర్స్ కూడా లేవని చెప్పినా కూడా మార్కెట్ యథావిధిగా సెల్ ఆఫ్లోకి వెళ్ళిపోయింది. ఈ ఒక్కరోజే రిలయన్స్లో ఐదు పర్సెంట్ నష్టాలతో Reliance దాదాపు ఒక లక్ష కోట్ల రూపాయలు అయితే లాస్ అయిందని చెప్పొచ్చు అనమాట. ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ తర్వాత చాలా పెద్ద మొత్తంలో నష్టపోయిన రోజు అని చెప్పొచ్చు రిలయన్స్కి సంబంధించి. ఈరోజు Reliance ద్వారా మార్కెట్కి మాత్రం చాలా పెద్ద మొత్తంలో నష్టం అయితే ఏర్పడిందని చెప్పొచ్చు. ఓపెనింగ్ నిన్నటి పదిహేను వందల డెబ్బై ఎనిమిది నుంచి పదిహేను అరవై తొమ్మిది ఆ ప్రాంతంలో ఓపెన్ అయింది. దాదాపు ఫైవ్ పర్సెంట్ నష్టపోయి ఒక దశలో పదిహేను వందల కింద కూడా వెళ్ళిపోయింది. చివరిలో చాలా చిన్న మొత్తంలో రికవరీ వచ్చిందని చెప్పొచ్చు. తద్వారా నాలుగు పాయింట్ ఐదు శాతం నష్టాలతో పదిహేను వందల ఏడు ఆ ప్రాంతాల్లో క్లోజ్ అయింది. సో రేపటి నుంచి Reliance మీద టోటల్గా నిఫ్టీ అయితే ఆధారపడి ఉంటుంది. ఆ Reliance పెరిగితే మార్కెట్ పెరగవచ్చు. గత రాత్రి అమెరికన్ మార్కెట్లో హెచ్డిఎఫ్సి బ్యాంకు దాదాపు సిక్స్ పర్సెంట్ లాస్ అయింది. చాలా పెద్ద మొత్తంలో నష్టం అని చెప్పొచ్చు అమెరికన్ ఏడిఆర్లో. అటువంటిది ఈరోజు మన మార్కెట్లో పర్లేదని చెప్పొచ్చు అనమాట. దాదాపు రెండు శాతం నష్టాలు రోజు మొత్తం మీద ఉంది. ఈరోజు హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా కూడా నిఫ్టీకి సెన్సెక్స్కి చాలా పెద్ద మొత్తంలో నష్టం అయితే జరిగిందని చెప్పాలి. టాటా గ్రూప్కి చెందిన ట్రెంట్ ఈరోజు దాదాపు తొమ్మిది శాతం నష్టాలు పాలైందనమాట. దాదాపు పదమూడు వేల కోట్ల రూపాయలు క్యాపిటల్ నష్టం అయితే జరిగింది దీనికి. సో ఇది క్వార్టర్ త్రీకి సంబంధించి పదిహేడు శాతం లాభాలు చూపించినా కూడా ఇంత పెద్ద మొత్తంలో నష్టపోవటం అంటే కొంచెం విచిత్రమే మనకి. సో ఈ దెబ్బకి మన డీమార్ట్ అధినేత ఉన్నారు కదా రమేష్ Damani గారు, ఆయన తనకున్న షేర్ వాల్యూ ట్రెంట్లో దాదాపు ఆయనకి చెప్పాలంటే ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం వాటా అయితే ఉంది ట్రెంట్లో. ఈరోజు ట్రెంట్ ఎనిమిది పర్సెంట్ పడటం ద్వారా ఆయనకి ఈ ఒక్క రోజులోనే దాదాపు నూట అరవై రెండు కోట్ల రూపాయల నష్టం అయితే జరిగిందని చెప్పొచ్చు అనమాట. కాకపోతే మంచి కంపెనీ, చాలా పెద్ద మొత్తంలో ఆయనకి షేర్స్ ఉన్నాయి, రికవరీ అవ్వాలని ఆశిద్దాం. ఫోర్స్ మోటారు రెండు వేల ఇరవైలో ఏడు వందల యాభై రూపాయలు, ఈ సంవత్సరం ఇప్పుడు at present twenty one thousand ఉంది షేర్ వాల్యూ. అంటే మీరు కనుక రెండు వేల ఇరవైలో ఈ కంపెనీలో ఒక లక్ష రూపాయలు ఇన్వెస్ట్ చేస్తుంటే ఇప్పుడు ఇరవై ఎనిమిది లక్షలు, అంటే ఆరు సంవత్సరాల్లో ఇరవై ఎనిమిది రెట్లు అయిందనమాట. అంటే సంవత్సరానికి దాదాపు నాలుగున్నర రెట్ల చొప్పున అది పెరుగుతూ వచ్చింది. సో ఏదైనా ఒక స్టాకులో, మంచి స్టాకులో మనం ఇన్వెస్ట్ చేసిన పక్షంలో సహనంతో ఉండాలి, నమ్మకంతో ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే స్టాక్ మార్కెట్ నుంచి డబ్బులు పొందగలం. అంతేగాని మనం చేసే ఈ స్పెక్యులేటివ్ బిజినెస్లో మాత్రం నష్టాలు అయితే తప్పవు, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేము. అందువల్ల నిరంతరం నష్టాలే ఎక్కువ ఉంటాయి, లాభాలు అంటే తక్కువ ఉంటాయి. కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియా అంటే సిసిఐ ఈ మెటల్ స్టాక్స్, ముఖ్యంగా స్టీల్ స్టాక్స్ మీద ఈరోజు ఒక వార్త అయితే వెలువరించిందన్నమాట. టాటా స్టీలు, జేఎస్డబ్ల్యూ స్టీలు, అలాగే సెయిలు, ఈ మూడు కంపెనీలు కూడా కుమ్మక్కయ్యి రేట్లు పెరుగుదలని చేస్తున్నాయి అని చెప్పి ఒక రిపోర్ట్ అయితే వచ్చింది. అందువల్ల ఈరోజు మెటల్ స్టాక్స్, ముఖ్యంగా స్టీల్ స్టాక్స్ కాస్త కూలింగ్లో పడ్డాయి. వచ్చే బడ్జెట్లో గవర్నమెంట్ ఈ సిగరెట్ల మీద దాదాపు నలభై శాతం ఎక్సైజ్ డ్యూటీ అయితే పెంచబోతున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. సో దాని ద్వారా ఏంటంటే ఒక్కొక్క సిగరెట్ ప్రస్తుతం రేటు నుండి పద్దెనిమిది రూపాయల నుంచి ఇరవై రెండు రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంది. సో ఇది ఐటీసీకి నెగిటివ్ న్యూస్గా మారుతుందన్నమాట. ఎందుకంటే రేట్లు పెరగడం ద్వారా సేల్స్ తగ్గుతాయంటే నేనైతే ఒప్పుకోను, నమ్మకం లేదు నాకు. రేట్లు పెరగడం ద్వారా ఎవరు హ్యాబిట్స్ అయితే మానుకోరు కదా. మందు ధరలు పెరిగినా, సిగరెట్ల ధరలు పెరిగినా వాళ్ళకున్న హ్యాబిట్ ప్రకారం తాగుతూనే ఉంటారు. ఇవన్నీ కూడా కంపెనీకి నిరంతరం లాభాలు వచ్చే విషయమే. కాకపోతే ఈరోజు ఐటీసీ ఈరోజు కూడా ఇంకొక రెండు పర్సెంట్ పడింది. టోటల్గా ఈ సంవత్సరం మొత్తం మీద అంటే ఒక వారంలోపే దాదాపు పదిహేను పర్సెంట్ నష్టాలు అయితే చవి చూసిందని చెప్పాలి. గత నెల అంటే క్రిత డిసెంబర్ నెలలో మనల్ని బాగా ఇబ్బంది పెట్టిన ఇరెడా స్టాకు ఈ సంవత్సరం అంటే జస్ట్ ఈ ఫైవ్ సిక్స్ డేస్లోనే దాదాపు లెవెన్ పర్సెంట్ పెరిగి ఈరోజు దాదాపు నూట నలభై ఏడు ప్రాంతాలకు వెళ్ళిపోయింది అనమాట. సో ఇది ఒక అద్భుతమైన రేట్లో ఉందని చెప్పచ్చా, లేకపోతే మొమెంటం చూపించి మళ్ళీ మళ్ళీ డ్రాప్ చేసే అవకాశం ఉందా? ఇది కొంచెం జాగ్రత్తగా పరిశీలించవలసిందే. ఐఈఎక్స్ షేర్స్ మాత్రం ఈరోజు చివరిలో అద్భుతమైన మూమెంట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. జస్ట్ అంతకుముందే మనం క్యాష్లో ఉన్న హోల్డింగ్, అలాగే ఐఈఎక్స్లో ఒక స్టాక్ ఆప్షన్ కాల్ కూడా కొంచెం లాభాల్లో క్లోజ్ చేసాం, కానీ ఆ తర్వాత మూడు రేట్లు పెరిగింది. సరే, ఆ కాల్ అనేది ఇక్కడ నేను చూపించబోట్లేదు అనుకోండి.
దీనికి సంబంధించి సిఈఆర్సి అంటే Central for Electrical Regulatory Commission ఏదైతే ఉందో, యాప్చల్ అంటే Appellate Tribunal for Electricity Board ముందు వీళ్ళు ఇంతకు ముందు జూలై నెలలో ఏదైతే ఆర్డర్ విధించారో అది తీసేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ దెబ్బతో ఐఈఎక్స్ ఏకంగా పదకొండు శాతం పరిగెత్తింది, పదకొండు శాతం పరిగెత్తింది friends. Morning stock option call ఒకటి ఐదు రూపాయలు ఉన్నది ఈ వార్తతో ఇరవై రూపాయలు అయింది ఫ్రెండ్స్. ఇంతకంటే బ్యాడ్ లక్ ఏముంది చెప్పండి. కుపీడు తన ప్రొడక్ట్ ఏదైతే ఉందో అది చలికాలంలో బాగా డిమాండ్ ఉంటుంది కదా, అడల్టరీ ప్రొడక్ట్ తయారు చేసి అమ్ముతుంది మార్కెట్లో. సో అయినా కూడా కుపీడు ఈ మధ్య చాలా చాలా దారుణంగా పడింది అనమాట. Thirty five percent twenty five to thirty five percent పడింది. అటువంటిది ఈరోజు మళ్ళీ బ్రహ్మాండంగా రికవరీ వచ్చింది. దాదాపు ఈరోజు పదమూడు పర్సెంట్ లాభాలతో అయితే మార్కెట్లో క్లోజ్ అయింది. సో ఈ సెల్ ఆఫ్కి గల కారణాలు, పడడానికి పెరగడానికి గల కారణాలు కాస్త రాబోయే రోజుల్లో వివరంగా తెలుస్తాయేమో గమనిద్దాం. సో ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్లో విశేషాలు. మార్కెట్ ఈరోజు పడడానికి ప్రధానంగా సెన్సెక్స్, నిఫ్టీ విపరీతమైన నష్టాల్లో మార్నింగ్ నుండి కూడా కోలుకోకుండా ఉండడానికి ప్రధానమైన కారణం Reliance ద్వారా వచ్చిన నష్టం, అలాగే హెచ్డిఎఫ్సి బ్యాంక్ ద్వారా వచ్చిన నష్టం. పెద్ద స్టాక్స్ చాలా వరకు కూడా నష్టాల్లో ఉన్నాయి ఈరోజు. డిక్సన్తో సహా మిడ్ క్యాప్ స్టాక్స్ అని కూడా ఈరోజు పెద్ద పెద్ద నష్టాలతో ఉన్నాయి. మార్కెట్కి సంబంధించి పెద్దగా సపోర్ట్ అయితే రాలేదు. కాకపోతే బ్యాంకింగ్ సెగ్మెంట్లో మాత్రం చాలా వరకు కూడా మంచి మంచి లాభాలతోనే రోజంతా నడిచాయి. అందువల్ల బ్యాంక్ ఎక్స్, బ్యాంక్ నిఫ్టీ మంచి లాభాలతో ఉన్నాయి. కాకపోతే నిఫ్టీ, సెన్సెక్స్ మాత్రం ఎక్కడ కూడా రికవరీ రాలేదు. అలాగే నిన్ననే మనకి మార్కెట్లో ఒక మేనేజ్మెంట్ అయితే జరిగింది. సో ఈరోజు ఎక్కడైతే ఆప్షన్ చేరిందో, ఓపెన్ ఇంట్రెస్ట్ ఉందో దాని ప్రకారం మార్కెట్ క్లోజ్ అయింది. ఇందులో పెద్దగా ఆశ్చర్యపడటానికి ఏం లేదు. కాకపోతే రెండు రోజులు కూడా నేను చాలా పెద్ద ఎత్తున గ్యాప్ అప్ అయితే ఎక్స్పెక్ట్ చేశాను, జరగలేదు. అందుకే ఈరోజు రేపటి ప్రిడిక్షన్ అయితే చేయట్లేదు, ఎందుకంటే చేసి మళ్ళీ ఇబ్బంది పడుతుంది ఎందుకని చెప్పి రేపటి రోజు ఏం జరుగుతుందో రేపే చూసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి భావిస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మంచి కంటెంట్ పొందడం కోసం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే మీకు కనుక స్టాక్ మార్కెట్ పట్ల ఎటువంటి ఆసక్తి ఉన్నా కూడా మన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, చాటింగ్ ద్వారా సంప్రదించి మంచి విలువైన సమాచారాన్ని పొందండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు thank you very much. Subscribe చేయడం మర్చిపోకండి. కొత్త ఛానల్ ఈ మధ్య మనం ప్రారంభించాం, two point zero bank Nifty boss two point zero అనమాట. సో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. గతంలో నన్ను ఎంత ప్రోత్సహించారో, ఎంత మీరు నన్ను సపోర్ట్ చేస్తారో అదేవిధంగా ఈ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీకు అందించే ప్రయత్నం చేస్తూనే ఉంటాను. Thank you very much. Thank you friends. నేను సెబీ రిజిస్టర్డ్ కాదు. నాకున్న బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ ఎగ్జాక్ట్గా twenty five years in a public sector bank as a senior manager. అలాగే నాకున్న స్టాక్ మార్కెట్లో experience more than thirty five years. ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్లో నేను చూసినా, నేను పడిన అనేకమైన కష్టాల నుండి, నష్టాల నుండి నాకు నేనుగా నేర్చుకున్న అనేకమైన గుణపాఠాలతో, నేను సొంతగా డెవలప్ చేసుకున్న అనేకమైన టెక్నిక్స్తో నేను మీకు ఎడ్యుకేషన్ మరియు లెర్నింగ్ పర్పస్లో నేర్పించే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. నా అనుభవాన్ని నేను మీతో పంచుకునే ప్రయత్నం మాత్రమే చేస్తున్నాను. అంతే తప్ప నేను మీకు కొత్త కొత్త సాఫ్ట్వేర్లు అమ్మటం, పుస్తకాలు అమ్మటం ఇవేమీ జరగవు. అలాగే స్టాక్ మార్కెట్లో మీరు చేసే ప్రతి ట్రేడింగ్ కూడా, మీరు పెట్టే ప్రతి రూపాయికి కూడా ఎంతో కొంత నష్ట భయం అయితే ఉంటుంది. ఇది మీరు ఖచ్చితంగా గమనించండి. దీన్ని జయించాలంటే మీకు టెక్నికల్ నాలెడ్జ్ ఖచ్చితంగా కావాల్సిందే, ఇందులో ఎటువంటి సందేహం లేదు. అద్భుతమైన టెక్నికల్ నాలెడ్జ్ నేర్చుకోండి. మీ అంతటి మీరు, మీకు మీరుగా ఓన్గా ట్రేడింగ్ చేసుకునే ఒక చక్కటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. సంప్రదించండి. వాట్సాప్ నెంబర్ ఉంది కదా, చాటింగ్ ద్వారా సంప్రదించి పూర్తి వివరాలతో పొందండి. ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు once again thank you very much. Thank you.